ఈ నెల ఇరవై ఎనిమిదిన శ్రీ సత్యసాయి జిల్లాలో కదిరి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ పర్యటిస్తారని మాజీ మంత్రి శైలేజనాథ్ వెల్లడించారు ఆమె పర్యటనను విజయవంతం చేయాలని ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు ఉమ్మడి జిల్లాల నుంచి వైసీపీ నాయకులు త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లుగా ఆయన తెలిపారు ఉమ్మడి ఉన్నారు నాలుగు గంటలకు కదిరి ప్రాంతంలో ప్రవేశిస్తారు అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు రాష్ట్ర యజమానులు అందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర మంచిని కోరుకునే వాళ్ళందరూ కూడా ఆమె ప్రయా ఆమె టూర్ని స్వాగతించడానికి కోరుతూ ఉన్నాం అంతేకాకుండా మన ప్రాంత ప్రజల యొక్క మన ప్రాంతం యొక్క అభివృద్ధికి ఆ సమస్యల పరిష్కారానికి కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేత మాట చెప్పించుకుంటే బాగుండదు ప్రజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కనుక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం శర్మలమ్మ గారి పర్యటన చేయమని కోరుతూ ఉన్నాం తద్వారా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు క్షేమంగా ఉంటారని తెలియజేస్తారు సార్ సత్యసాయి జిల్లా నుంచి ఎవరైనా వైసీపీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు సార్ ప్రముఖులు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా నా దగ్గర సమాచారం మేరకు టచ్లో ఉన్నారనిపిస్తుంది ఇప్పుడైనా చే నేనైతే చేరని చెప్పలేను బస్ట్ కన్ఫర్మేషన్ నా దగ్గర కూడా లేదు ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు సార్ దానికి దాదాపు ఇదే సమాధానమే కాకపోతే వివిధ వర్గాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు వస్తారు అంటే పొలిటికల్ సర్కిల్సే కాకుండా లాయర్లు ఇంజనీర్లు అంటే యూత్ ఈ రోజున అనూహ్యంగా ఊహించలేదు ఫలితం వాళ్ళే చేస్తా సో అప్పుడు బిజినెస్ ట్రేడ్ బిజినెస్ సపోర్ట్ వస్తూ ఉంది ఖచ్చితంగా నిన్న కంటే ఈరోజు ఘనంగా ఉంది ఇది రోజు కంటే మరింత ఘనంగా ఉండబోతూ ఉంది శర్మలమ్మ గారి పర్యటన ఈ రాష్ట్రం మొత్తం రాసాయనకంగా ఉన్న విషయానికి గుర్తు చేస్తూ ఉన్నాం అందరినీ ఆహ్వానిస్తాం బట్ టచ్లో అయితే దాదాపు ఏడు మంది ఉన్నారోటో చూద్దాం భవిష్యత్తు